నమస్తే నేను డాక్టర్ షాహనా బేగం గైనకాలజిస్ట్ అండ్ ఆప్స్టెన్ ఇవాళ ఎస్హెచ్ హాస్పిటల్ షామనా హాస్పిటల్ అని నేను డ్రైవింగ్ స్కూల్ ఆపోజిట్ సిఎస్సి బ్యాక్ డోర్ ఓపెన్ చేశాము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి గడపలో ప్రాక్టీస్ చేస్తున్నా ఎస్హెచ్ హాస్పిటల్ అని ఉంది ఆర్ఎస్ రోడ్కి ఫోర్ ఇయర్స్ నేను సిటీలో లేను సార్ ఇవాళ రీఓపెన్ చేశాము ఇక్కడ అన్ని గైడింగ్ సర్వీసెస్ హాస్టిక్ సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి ఎమర్జెన్సీ సర్వీసెస్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి అంత డెలివరీస్ హైరిస్ ప్రెగ్నెన్సీస్ యాంటీ నైటల్ కేర్ సిజేరియన్స్ ఈ ఫ్యాటిలిటీ ట్రీట్మెంట్ అఫార్డబుల్ ప్రైస్లో ఉంటుంది మెనుపస్ క్లినిక్ ఉంటుంది పీసీఓడి రుబాటి క్లినిక్ అన్నీ ఉంటాయి అందరూ చో అన్ని డైనికాక్స్టిక్స్ ప్రాబ్లమ్స్కి అక్కడ ట్రీట్మెంట్ అఫోర్డబుల్ ప్రైస్లో దొరుకుతుంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను లేకుండా గ్యాప్ వచ్చింది ఫైవ్ ఇయర్స్ మళ్ళీ రీస్టార్ట్ చేశాము ఇన్ని ఆల్ దీస్ ఇయర్స్ ఇయర్స్ కడప ప్రజలు బాగా కోఆపరేట్ చేశారు చాలా థ్యాంక్స్ అందరికీ మళ్ళీ ఇప్పుడు కూడా అలాగే కోఆపరేట్ చేస్తున్నామని ఆశిస్తున్నా వన్స్ అగైన్ థ్యాంక్స్ నమస్తే నేను డాక్టర్ షహనా బేగం సీనియర్ గైన కాలజిస్ట్ అండ్ ఆప్స్ట్రీషియన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కడపలో ప్రాక్టీస్ చేస్తున్నా ఇక ఫోర్ ఇయర్స్ నుంచి నేను అవుట్ ఆఫ్ సిటీ ఉన్నాను అందుకనేసి ఐ హావ్ టు ప్రాక్టీస్ ఇన్ మళ్ళీ మన కడప ప్రజలకు అదే వైద్య సౌకర్యం దగ్గర అందుబాటులో ఉంచడానికి అన్ని గైనకలాజికల్ ఆబ్స్టెక్స్ కాన్పులు ఏరియా ఆపరేషన్లు యాంటీనాటల్ కేర్ అంత ఒక హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఓ మెనోకాజల్ ట్రీట్మెంట్ పీసీ ఉండి ఫ్యాటిలిటీ ట్రీట్మెంట్ అన్నిటి పిబర్టీ సమస్యలకు అన్నిటికీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి మళ్ళీ రీస్టార్ట్ చేశాము హాస్పిటల్ ఇది ఎస్పీ బంగ్లా రోడ్ న్యూ వేవ్ డ్రైవింగ్ స్కూల్ ఆపోజిట్గా షహనా హాస్పిటల్ అని ఇవాళ ఓపెనింగ్ స్టార్ట్ చేస్తున్నాము అందరికీ అందుబాటులో అంత సరసమైన ఫీజెస్కే ట్రీట్మెంట్ ఇక్కడ దొరుకుతుంది ఇన్ఫాటిలిటీ ట్రీట్మెంట్ కూడా మీరు ఇంకా ఫ్యాటిలిటీ ఐవీఎఫ్ సెంటర్స్కి అక్కడ వెళ్తే చాలా కాస్ట్ అవుతుంది కదా ఇక్కడ కొంచెం అంత అఫర్డబుల్ ప్రైస్లో ట్రీట్మెంట్ ఇస్తాము ఐరిస్ ప్రెగ్నెన్సీ గైనిక్ ప్రొసీజర్స్ అన్ని అవైలబిలిటీ ఉంటుంది ఎమర్జెన్సీ కేసెస్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపీ అయితే మార్నింగ్ నైన్ టు వన్ ఈవినింగ్ ఫైవ్ టు నైన్ ఉంటుంది హాస్పిటల్ కూడా మంచిగా ఉంటుంది మేము కూడా అంత పేషెంట్ కేర్ బాగా ఉంటుంది హాస్పిటల్ అనే సెవెన్ రోడ్స్ ఆర్ఎస్ రోడ్ లో ఉండింది ప్రెసెంట్ అది ఉన్నింది అదే ఫోర్ ఇయర్స్ నేను సిటీలో లేను కాబట్టి అది అక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను ప్రజెంట్ హాస్పిటల్ అయితే నేను డ్రైవింగ్ స్కూల్ ఆపోజిట్గా ఉంటుంది ఎంబీబీఎస్ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో చేశాను పీజీ ఎంఆర్ఎంసి గుల్బర్గా మొబైల్ డబల్ నైన్ జీరో ఎయిట్ జీరో ఫోర్ డబల్ ఫైవ్ త్రీ సమీర్ గారు శేఖారు రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డెప్యూటీ ఇంజనీర్ని మేడం గారి హస్బెండ్ నేను నేను కడపలో దాదాపు నలభై ఏళ్ళ నుంచి ఉన్నాను ఇక్కడే మా సొంత ఊరు వచ్చేసి మైదుగురు మండలం మేడం దాదాపు నైంటీ త్రీ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు కడపలో ఫస్ట్ పీజీ చేయకముందు పెద్ద అభ్యసే దర్గా దగ్గర ప్రాక్టీస్ చేశారు అక్కడ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత గుల్వర్గాకు పీజీ చేయాలి వెళ్ళిపోయారు పీజీ అయిపోయిన తర్వాత టూ థౌజండ్ నుంచి సెవెన్ రోడ్స్ దగ్గర మేము ముందు నవాజ్ నర్సింగ్ హోమ్ నింది పాత బిల్డింగ్ అంతకుముందు గ్రేష్ నిర్మల పనిచేశారు కదా అక్కడే తర్వాత ఆ బిల్డింగ్ పడగొట్టిన తర్వాత మనం అక్కడ నుంచి వైవి ఎస్టేట్ ఉంది కదా శాంత ట్రంక్ రోడ్ శాంత హాస్పిటల్ తీసుకు తీసుకొని అక్కడ పెట్టి ఉంటుంది మళ్ళీ మన బిల్డింగ్ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసాము ఎస్హెచ్ హాస్పిటల్ అని ఇక్కడ రన్ చేసాము తర్వాత మేము అనుకోకుండా నెల్లూరుకి వెళ్ళిపోవాల్సి వచ్చింది మా పాప చదువు కోసము అప్పుడు క్లోజ్ చేసేసాము బిల్డింగు అది లీజ్కి ఇచ్చేసాము అది లీజ్కి ఇచ్చాము కాబట్టి ప్రస్తుతం మేడం ఇంట్లో బోర్ లేకుండా ఉండాలనేసి ప్రాక్టీస్ మళ్ళీ స్టార్ట్ చేశాము ఇక్కడ ప్రస్తుతము ఆ మేడం చాలా సీనియర్ ఇన్ఫెర్టిలిటీ కేసెస్ చాలా బాగా చేస్తుంది సీజన్ ఎంత రిస్కున్నా కానీ సింగిల్ హ్యాండ్తోనే డీల్ చేస్తుంది ఎవరు సపోర్ట్ లేకుండానే డెలివరీస్ బాగా చేస్తారు కాకపోతే మనం పోవాల్సి వచ్చింది కాబట్టి అక్కడ క్లోజ్ చేయాల్సి వచ్చింది అంతే లేకపోతే మనం అక్కడే కంటిన్యూ అయి ఉన్నాము ప్రస్తుతం ఇక్కడ స్టార్ట్ చేస్తాము సర్వీసెస్ బాగుంటాయి ఈ మన ఇన్ఫెటిలిటీ కేసెస్కి వచ్చేసి మామూలు ఫీజే తీసుకుంటుంది మేడం ఇంతవరకు ఎవరి కోరి దగ్గర కూడా అడిషనల్గా కలెక్ట్ చేయలేదు కూడా జనరల్ గా ప్రైవేట్ హాస్పిటల్స్ ఏం చేస్తారంటే 9 లక్షల 50 లక్షలు 80 చేస్తారు. మేడం ఇట్లాగా అద రెగ్యులర్ ఫీజులోనే ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మేడం ప్రత్యేకత అదే. హాస్పిటల్ అడ్రస్ వచ్చేసి మార్తి నగర్ న్యూ ఆపోజిట్ న్యూవే డ్రైవింగ్ స్కూల్ బ్యాక్ సైడ్ ఆఫ్ CSI గేట్ ఇ మై రోడ్ ఓకే సార్ ధర్మ ప్రజలందరికీ చాలా థ్యాంక్స్ ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు బాగా కోఆపరేట్ చేశారు ఇంకా ముందు కూడా అలాగే కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాను మీకు మంచి ట్రీట్మెంట్ ఇస్త ఇస్తాను అదే అఫర్డబుల్ ప్రైస్లో ఇక్కడ చాహనా హాస్పిటల్ మీకు అన్ని రకాల ఫర్టిలిటీ ట్రీట్మెంట్ డైనిక్ ట్రీట్మెంట్ ఆఫ్టెక్ ట్రీట్మెంట్ అన్ని అఫోర్డబుల్ ప్రైస్లో అందుబాటులో ఉంచుతాము